బేహద్ పరం మహాశాంతి. ఈరోజు Bapuji అవతరణ దినోత్సవం సందర్భంగా బేహద్ మా బేహద్ పిల్లలకి బేహద్ సందేశం, స్పెషల్ సందేశం ఇచ్చారు. మీరందరూ కూడా బేహద్ ఆత్మలు, బేహద్దు పిల్లలు. ఈరోజు చాలా చాలా మీరందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, బదాయియ అంటున్నారు. ఈరోజు చాలా గొప్ప మహత్యమైనటువంటి రోజు, బేహద్ మహత్యం ఉన్న దీనికి. ఎందుకంటే దాదాజీ భూమి మీద బేహద్ ఆత్మలను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జీవన్ముక్తి ఇవ్వటానికి, జీవన్ముక్తిలోకి తీసుకుని వెళ్ళుటకు, అనగా వాపస్ ఇంటికి తిరిగి తీసుకుని వెళ్ళుటకు వచ్చారు. దాదాజీ యొక్క మరి పవరు బేహద్ పిల్లందరికీ వస్తుంది. దాదాజీ ఈ యొక్క ధర్తి భూమి మీదకి రావటం అంటే చాలా గొప్ప విశేషత. ఎప్పుడూ రాలేదు, ఇంకెప్పుడు రారు కూడా. ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్ సమయము, ఇదే మొదటిసారి బాపూజీ ఈ భూమి మీదకి రావటం. ఇక్కడ దాదాజీ భూమి మీదకు బేహద్దు పిల్లల కోసమే వచ్చారు. మీకు తెలుస్తుందా, యుగ యుగాంతరాల వరకు కూడా ఇలాంటి కార్యక్రమం ఇలాగా రావటము ఎక్కడా ఎప్పుడూ జరగలేదు. కానీ బేహద్దు పిల్లలు అక్కడక్కడ ఇరుక్కుపోయి ఉన్నారు. అందుకనే దాదాజీ వాళ్ళందరినీ దుఃఖం నుండి విముక్తి చేయటానికి, జన్మ మరణాల నుంచి విముక్తి చేయటానికి బేహద్దులోకి తీసుకుని వెళ్ళుటకు వచ్చారు. బేహద్దు భాగ్యశాలి రోజు ఈరోజు బాపూజీ భూమి మీద అవతరించటమే నిజంగా మన యొక్క అదృష్టం. దాదాజీ రాకపోతే ఏమైపోతాం? దాదాజీ యొక్క అవతరణ దినోత్సవము అంటే బేహద్దు పిల్లల అందరికీ కూడా శుభమైనటువంటి, మంగళకరమైనటువంటి, శుభం జరిగేటువంటి విషయము. అందుకనే ముబారక్, బదాయి బదాయి, శుభాకాంక్షలు శుభాకాంక్షలు బాపూజీకి అని మనసారా హృదయపూర్వకంగా ప్రేమగా చెప్తూ ఉన్నాం. ఈరోజు మరి ఏం జరుగుతుంది అంటే మీ అందరికీ తెలుసు, భూమి మీద బేహద్కే బేహద్ కళల వరకు కూడా ఈరోజు బాజా భజంత్రీలు మోయిస్తూ ఉన్నారు, డంకా బజాయిస్తూ ఉన్నారు. ఎందుకని అంటే వాళ్ళు మనసులో కూడా సంకల్పంతో ఆలోచన చేస్తూ ఉన్నారు. మ్యూజిక్ అయితే లేదు, మనసు లోపల మోగిస్తూ ఉన్నారు సంకల్పాలతోటి. బేహద్ దాదాజీ మరి భూమి మీద ఉన్నారు. తిరిగి వెళ్ళేటప్పుడు మనం చూస్తాము, మన్ని చూస్తారు, మనకు దీవెనలు ఇస్తారు అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. బేహద్దుకే బేహద్ ఆత్మలు ఎవరైతే ఉన్నారో భలే వాళ్ళ దగ్గర చూసేటువంటి స్థూలమైన దృష్టే ఉంది, దివ్య దృష్టితోటి వాళ్ళు చూడలేరు. ఇక్కడ మనము అయితే మరి ఈ చూడలేం కాబట్టి సూక్ష్మ జగత్ ఆత్మలు ఏదైతే చూస్తూ ఉన్నారో, బాపూజీ సూక్ష్మ జగత్తు ఆత్మని ఎవరినైతే చూస్తూ ఉన్నారో దాన్ని మనకు వినిపిస్తూ ఉన్నారు. దాంతో ఖుషి అనేది కలుగుతూ ఉంది. మనం నిజంగా చాలా చాలా ఖుషి ఆత్మలము. దాదాజీ ఇంటికి వాపసు తిరిగి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. అంటే మనమందరం కూడా ఇంటికి వెళ్ళిపోయేటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పుడు దాదాజీ ఇంటికి వాపసు వస్తూ ఉన్నారు. అనగా ప్రత్యక్షతా సంవత్సరం, బాపూజీ ప్రత్యక్షమయ్యే సమయం వచ్చింది. ఇది ప్రత్యక్షతా సంవత్సరం, ప్రత్యక్షత సమయము. నలువైపులా ఎంతమంది అయితే చుట్టుప్రక్కల ఆత్మలు ఉన్నారో వాళ్ళందరూ కూడా బాపూజీ యొక్క గుణగానం చేస్తూ ఉన్నారు. ఖుషీగా ఆనంద ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. నగడ బజాయిస్తూ ఉన్నారు, మరి డంకా బజాయిస్తూ ఉన్నారు, మురళి మ్రోగిస్తూ ఉన్నారు, మనసుతోటి మ్రోగిస్తూ ఉన్నారు. బాపూజీ కూడా మరి ఎన్ని వింటూ ఉన్నారు. మీరు కూడా మనసుతోటి మ్రోగిస్తూ ఉన్నారు కదా. మనసు లోపల సంతోషంగా పాటలు పాడుతూ ఉన్నారు. ఈ ఖుషి యొక్క గీతాలు, సంతోషకరమైన ఆనందమైనటువంటి డోలా మరి ఆనందమైన ఆత్మలకు కూడా ఇంకా ఖుషిని కలిగిస్తూ ఉంటుంది. మీరు ఎంతమంది ఆత్మలు ఉన్నారు? చాలా కొద్ది మంది. వీరందరూ కూడా దాదాజీ యొక్క గుణాలని కీర్తన చేస్తూ ఉన్నారు. దాదాజీని ప్రత్యక్షం చేసేటువంటి సమయం ఆసన్నమైంది. దాదాజీ ఇంటికి తిరిగి వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. మనందరినీ వాపస్ తీసుకుని వెళ్ళే సమయం ఆసన్నమైంది. పైనుండి అందరూ కూడా దీన్ని చూస్తూ ఉన్నారు. మనమైతే చూడలేము, కానీ వాళ్ళకు కనపడుతూ ఉంది. మన దగ్గర చూసేటువంటి సాధన మనసు, బుద్ధి, కానీ దివ్య దృష్టి బాపూజీ ఇవ్వలేదు. మనం దివ్య బుద్ధితోటి అనుభవం చేసుకుంటూ ఉన్నాము. మనకు ఆనందం బుద్ధి ద్వారా అవుతుంది. దివ్య నేత్రంతో చూస్తూ ఉన్నాము. మీ దగ్గర దివ్య నేత్రం ఉన్నది, మీకు అర్థమవుతుంది కదా, చూస్తూ ఉన్నారు కదా అంటున్నారు మా. మీరు ఎంత భాగ్యశాలి ఆత్మలో అసలు ఆలోచించండి. మీరు మీ మనసులో విచారసాగర మతనం చేస్తూ ఉన్నారు. ఎంత ఉన్నతోన్నతమైనటువంటి తండ్రి మన కోసం భూమి మీదకి వచ్చారు. భూమి మీద ఎన్ని కష్టాలు పడుతూ ఉన్నారు పిల్లలు, అందరూ దుఃఖపడుతూ ఉన్నారు. భలే ఎంత గొప్పవాళ్ళైనా సరే మరి భగవంతుడు వచ్చేసాడు అంటే వాళ్ళకు కూడా ఖుషీనే కదా, వాళ్ళ కష్టాలన్నీ సమాప్తమవుతాయి. కానీ అదే గనక తెలుసుకోకపోతే మరి కష్టాలు దూరం కావు. ఎవరైతే జ్ఞాని ఆత్మలు ఉన్నారో వాళ్లకు ఇదంతా అనుభవం అవుతుంది. ఎవరైతే జ్ఞానిగా లేరో వాళ్ళకి ఏం అనుభవం అనేది కాదు. అంటే సుఖదుఖాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి అని వదిలేస్తూ ఉంటారు. కానీ అన్నిటికీ అతీతమయ్యేది బేహద్దు పిల్లలు. బేహద్దు పిల్లలందరికీ కూడా ప్రియస్మృతులు మరియు నమస్తే అని చెప్తూ ఉన్నారు.
పరం శాంతి బేటా అంటూ మా మరలా అంటూ ఉన్నారు. సంతోషంగా జరుపుకోండి. ఈరోజు దాదాజీ యొక్క జన్మదినము అనగా అవతరణ దినోత్సవం. అందరూ వాళ్ళ ఇళ్లల్లో ఖుషీగా జరుపుకుంటూ ఉన్నారు. అందుకని అంతా పరం శాంతి లభిస్తుంది అందరికీ. పరం శాంతి వైబ్రేషన్స్ని పంచుతూ ఉండండి, ఖుషీగా ఉండండి. బేహద్కే బేహద్ ప్యారే ప్యారే పిల్లలు, ఖుషీగా ఉండండి, ఖుషీగా జరుపుకోండి. ఈరోజు విశేషించి చాలా మహత్వమైనటువంటి మహిమ కలిగినటువంటి దినం, అంటే రోజు విశేషమైనది. అందుకని ఉత్సవము ఉల్లాసము అనేది రోజంతటిలో ఉంటుంది. పరం శాంతి బేటా, ఖుష్ రహో బేటా అంటున్నారు మా. బేహద్కే బేహద్ పరంపరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం శాంతి. బేహదాత్మిక పిల్లలందరికీ మా ఇచ్చినటువంటి దివ్య సందేశము అవతరణ దినోత్సవం సందర్భంగా.